హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. ఫ్రెండ్స్, మీకు అరటి బైట్స్ అయితే టేస్ట్ చూపించాలి అనుకుంటున్నాను. చిన్న చిన్నగా చాలా బాగుంటాయండి. కొంచెం చాట్ మసాలా, ఉప్పు, కారం, చిన్న నిమ్మకాయ బద్ద పిండితే ఆహా అమోఘంగా ఉంటుందండి. పానీపూరి ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళకైతే ఇవి ఇంకా బాగా నచ్చేస్తాయి. సో చాలా ఈజీగా అండ్ చాలా చాలా రుచిగా ఎలా చేద్దామనేది చూద్దాము. మరి వీడియోనైతే మీరు స్కిప్ చేయకుండా మొత్తంగా చూస్తే మీకే అర్థమైపోతుంది. సూపర్ టేస్టీ ఇవి అరటి బజ్జీల్లా కూడా సూపర్గా ఉంటాయండి. మరి మీరైతే మీ ఏరియాలో ఏమంటారు వీటిని అనేది కామెంట్ చేసి చెప్పేయండి. సో ఇవి అయితే ఎలా చేద్దామో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. మరి స్టార్ట్ చేసేద్దామా? ముందుగా అయితే ఒక అరటికాయ ఇలా పచ్చిది మీడియం సైజు చక్కగా చూసుకొని తీసుకోవాలి. సో చిన్న చిన్న బైట్స్గా తినాలి అనుకుంటే మీడియం సైజ్ అయితే సరిపోతుంది, ఇంకా చిన్నదైనా కూడా పర్వాలేదు. అండ్ పెద్దవైతే అరటి బజ్జీలా అయిపోతాయి. సో ముందుగా స్లైసర్ని తీసుకొని చూడండి, ఇలా మనం ఎలా అయితే పొటాటో చిప్స్కి స్లైస్ చేస్తామో అలా అయితే ఈక్వల్గా వచ్చేస్తాయి. ప్రతి స్లైస్ కూడా ఇలా ఈక్వల్గా వచ్చేస్తుంది. సో అలాగే మిగిలిన అరటికాయ అంతా కూడా స్లైస్ చేసుకుందాం. సో చూసారు కదా, ముక్కలు కూడా ఈజీగా ఎలా అయిపోయిందో. నైఫ్తో అయితే కొంచెం అన్ఈవెన్గా ఉంటాయి కాబట్టి ఇలా స్లైసర్తో చేయడం బెటర్. ఆ తర్వాత ఒక బౌల్లో సాల్ట్ వేసేసి ఈ ఉప్పు నీళ్ళల్లో ఇవి నానబెట్టేసేయండి. ఎందుకంటే టెండర్గా చక్కగా ఈ ఉప్పును పీల్చుకొని మంచి టేస్ట్ వస్తుంది, అలాగే కలర్ మారకుండా కూడా ఉంటుంది. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి అయితే తీసుకోండి. శనగపిండి ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా నేను, దానికి ఒక్క పావు కప్పు చూసారు కదా, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఎయిటీ గ్రామ్స్ వరకు బియ్యం పిండి తీసుకోండి. ఆ తర్వాత కొద్దిగా వంట సోడా, బేకింగ్ సోడా అంటాం కదా, అది లైట్గా చిటికెడైతే సరిపోతుంది. ఆ తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను, సరిపోతుంది. మీ టేస్ట్ని బట్టి సాల్ట్ని చూసుకొని వేసుకోవాల్సిందే. సో దాన్ని ఇలా జల్లించేసుకుంటే ఈక్వల్గా మిక్స్ అయిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ మొత్తాన్ని మిక్స్ చేసేయండి. అయితే మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా లిక్విడ్గా మాత్రం చేయకండి. ఇలా చూసారు కదా, మన కేక్కి ఎలా కేక్ బ్యాటర్ తయారు చేసుకుంటామో అలానే తయారు చేసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి మనం ఉప్పు నీటిలో నానబెట్టుకున్నాం కదా అరటి ముక్కలు, ఈ అరటి ముక్కల్ని దానిలో అటు ఇటు కూడా తెగ పొర్లించేసి అంటే డిప్ చేసేసి వేడి వేడి నూనెలో అలా వేసేయండి. మరి అద్దిరిపోయే చిన్ని చిన్ని అరటి బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అటు ఇటు కూడా వేయించుకుంటే భలే పొంగుతాయండి. సో ఇలా తీసుకున్న వాటిని నూనె అంతా కూడా డ్రైన్ అయ్యేలాగా పక్కన వేసేయండి. సో టిష్యూ పేపర్ మీద వేసినా పర్వాలేదు, ఇలా ఆయిల్ డ్రైనర్ మీద వేసినా సరే మన ఆయిల్ అంతా పోతుంది. అలాగే మిగిలిన పిండి లేదా ఈ అరటి ముక్కలన్నీ కూడా చక్కగా ఇలా చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి బజ్జీలాగా వేసేయండి. చక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్లో చూడగానే తినేసే విధంగా అంతలా ఉంటాయి. దీనిలో కొద్దిగా కారంగా ఆవకాయ ఉంటే లైట్గా పెరుగు వేసుకొని కలిపారంటే ఒక సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసారా ఇలాగా? సూపర్గా ఉంటుంది. అంటే ఇన్స్టెంట్ చట్నీ లాగా అదిరిపోతుంది మరి. సో ఇలా బజ్జీలా అయినా సరే మనం తినేయవచ్చు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? మరి సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. ఇప్పుడు మన అరటి బైట్స్కి ఏమీ లేదండి, మధ్యలోకి ఇలా కోసేసి లైట్గా ఉల్లిపాయ ముక్కలు అంటే సన్నగా తరుక్కుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే సన్నగా తరిగిన టమాటా, కొద్దిగా చాట్ మసాలా, ఉప్పు, అలాగే లైట్గా నిమ్మరసం వేసేయండి. అలా నోట్లో వేసేయండి, అంతే.